Welcome to S N Channel. మొదటి విడతలో పది లక్షల ఇందిరమ్మ ఇల్లులు లబ్ధిదారుల ఎంపికకు కమిటీలు నియమించనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇందిరమ్మ ఇళ్ల పంపిణీలో భాగంగా మొదటి దశలో ఒకేసారి పది లక్షల గృహాలను మంజూరు చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దీనికి సంబంధించి సీఎం వద్ద కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పదిహేను లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణాలు చేపట్టగా, ప్రస్తుతం ఆ మార్కును దాటాలని యోచిస్తున్నట్టు తెలిసింది. లబ్ధిదారుల ఎంపికకు గ్రామ స్థాయిలో అంగన్వాడీ, ఆశా, గ్రామ కార్యదర్శితో పాటు స్థానికంగా ఉండేవారితో కలిపి కమిటీలు నియమించేందుకు నిర్ణయం తీసుకున్నట్టు గృహ నిర్మాణ శాఖ వర్గాలు పేర్కొన్నాయి. ఈ కమిటీలు ఇచ్చే నివేదిక ఆధారంగా ఎంపీడీఓలు తుది నిర్ణయం తీసుకొని లబ్ధిదారుల తుది జాబితా ఖరారు చేస్తున్నట్టు తెలిసింది. కొద్ది రోజుల్లో మార్గదర్శకాలు విడుదల కానున్నట్టు సమాచారం. మొదటి విడతలో మొత్తం పది లక్షల ఇందిరమ్మ ఇళ్లకు ఇళ్లను లబ్ధిదారులకు ఎంపిక చేయనున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం తెలుస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.